తింటున్నావు? ఆ? ఏంటి చాకోసా? నీకు ఇష్టమా? ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు, మమ్మ సైడ్ చూడు. చిన్నడా, చిన్ని బాబు, చిన్ని బాబు చిగ్గుపోతుండు, చిగ్గుపోతుండు చిన్నగాడు. ఏమైంది? కాలిందమ్మా. బి ఆడ తగిలింది? బి ఎక్కడ తగిలింది నీకు? హాయ్ చెప్పు. ఇగో ఇటు చూడు షన్ను, హాయ్ చెప్పు Mahan. Hi, welcome to my channel Mahan vlogs. Welcome to my channel Mahan vlogs. రేపు మార్కెట్కి వెళ్తావా? సాటర్డే కదా, రేపు సండే కదా. ఆమ్ తెచ్చుకోవడానికి వెళ్తావా? ఆమ్ తెచ్చుకుంటావు నువ్వు? తెచ్చుకోవా? ఏం తీసుకొస్తావు మా అమ్మ కోసం? కాయ కాయ తీసుకొస్తావా? చియా తీసుకొస్తావా? చియా తీసుకొస్తావా? చియా తింటావా నువ్వు? తింటావా? షియా తింటావా? షియా ఏంటది? షీషీ తింటావా? పప్పా తీసుకెళ్తాడా నిన్ను? తాత ఎక్కడికి వెళ్ళిండు? డాడీ ఏడమ్మా? ఆచి వెళ్తున్నావు నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు? బైక్ మీద వెళ్తున్నావా? ఇటు చూడు షన్ను, షన్ను బర్త్డే వస్తుంది కదా, డ్రెస్ తీసుకున్నావా? షన్ను నీ బర్త్డే వస్తుంది, డ్రెస్ తీసుకున్నావా? తీసుకు తీసుకున్నావా? ఎప్పుడు తీసుకున్నావు? ఇప్పుడు తీసుకున్నావా? తిను మరి, అది చల్లారుతుంది. వేడి వేడిగా తినేసి ఆ చేసావా? ఆ చేసుకున్నావా నువ్వు? ఆ ఎలా చేసుకుంటావు? ఏమైంది చేతికి? ఏమైంది? తాకిందా? ఏం తాకింది? దోమ కుట్టింది. అమ్మో దోమ కుట్టింది మమ్మ నీకు. అమ్మో బాగా గుట్టింది. పప్పు పెట్టుకో, పప్పు పెట్టుకో, తగ్గిపోతుంది. పప్పు పెట్టుకో. ఎట్ట కుట్టిందమ్మా నీకు దోమ? మమ్మ ఏం తాగుతుంది? ఏం తాగట్లేదా? ఆమె తిన్నావా? ఆ తిన్నావా నువ్వు? ఆ తిన్నావా? తిన్నావా? తిను మరి. హాయ్ చెప్పు. అమ్మమ్మ ఏది? చూపి, ఏం తింటున్నావు చూపి నువ్వు. చాకో చేస్తున్నావా? తిను, అది లోపల ఉన్నాయి తిను గ్లాసులో. ఆగు, పాలు తాగేసి. చాకోస్ తినకు, పాలు తాగేసి. కాలుతుందా? ఇటాను షన్ను, ఇటు చూడు షన్ను, షన్ను మహాన్. అమ్మో చిన్నవు లేదు, ఏం లేవు.